పరవాడ మండలంలో తాడి గ్రామం తీవ్రమైన కాలుష్య కోరల్లో చిక్కుని ఉంది. గ్రామాన్ని తరలించండి మహాప్రభు అని అనేక దఫాలుగా అనేక పోరాటాలు నిర్వహించాం. గ్రామాన్ని తరలించడానికి ఏ ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చింది.
పది రోజుల లోపలనే ఖచ్చితంగా తాడి గ్రామానికి సంబంధించి యాభై ఆరు కోట్ల రూపాయలు వాళ్లకు ఏదైతే అవసరం ఉందో అది ఖచ్చితంగా ఇచ్చి ఆ గ్రామానికి న్యాయం చేస్తాము అని చెప్పి వారం పది రోజుల్లోనే ఈ న్యాయం జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాం.
ఆ ప్రభుత్వ కాలం కాస్త పుణ్యకాలం కాస్త గడిచిపోయినట్లుగా ఆ ప్రభుత్వం పోయింది. మరో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది, ఖచ్చితంగా ఈ గ్రామాన్ని తరలిస్తాను, ఈ గ్రామం ఖచ్చితంగా ఈ గ్రామాన్ని సురక్షితమైన ప్రాంతానికి తరలిస్తామని. గాఢమైనటువంటి వాసనలు, తీవ్రమైనటువంటి కాలుష్య కోరల్లో చిక్కుకొని గర్భాలు విచ్ఛిన్నమవుతున్నాయి. ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు ఎదుర్కొంటా ఉన్నారు. గ్రామాన్ని తరలించండి అని అనేక దఫాలుగా ఆందోళన చేస్తాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేస్తే మంచినీరు, సురక్షితమైన మంచినీరు కోర్టు ఆదేశాలతో ఇస్తున్నటువంటి పరిస్థితి. కానీ గ్రామాన్ని తరలించడానికి ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టలేదు. గ్రామాన్ని సర్వే చేశారు. ఏదైతే ఉన్నారో జనం, ఈ జనం ఎంతమంది, ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎంతమంది లబ్ధిదారులు అనేటువంటి సంఖ్యని సర్వే చేసినప్పటికీ ఇప్పటికీ వచ్చి గ్రామాన్ని ఈ పలానా ప్రాంతానికి, ఈ గ్రామానికి తరలిస్తామనేటువంటి నివేదిక ప్రభుత్వం నుండి రాలేదు. ఇప్పటికైనా సరే ఫార్మా కాలుష్యంతో అల్లాడుతున్నటువంటి గ్రామాన్ని తరలించడానికి చర్యలు చేపట్టండి. చంద్రబాబు నాయుడు గారు అనకాపల్లి పర్యటన సందర్భంగా దీని మీద స్పష్టమైనటువంటి ప్రకటన ఇవ్వండి. ఈ గ్రామాన్ని తరలిస్తాననేసి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ఏదైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన హామీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా తాడి గ్రామాన్ని పర్యటన చేశారు. గ్రామంలో చాలా తీవ్రమైన కాలుష్యం ఉంది, గ్రామాన్ని నేనొస్తే తరలిస్తానని హామీ ఇచ్చారు. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళిద్దరూ కూడా వెంటనే స్పందించి వెంటనే సమావేశం ఏర్పాటు చేసి గ్రామాన్ని సురక్షితమైన ప్రాంతానికి తరలించడానికి చర్యలు చేపట్టండి. లేని పక్షంలో ప్రజా ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టామనేటువంటిది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం.